రామనారాయణ గారు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
మా విక్రమ్రెడ్డి గెలుస్తాం.
ఎందుకని?
ఎందుకంటే విక్రమ్రెడ్డి మంచి పనులు చేసిండు కాబట్టి గెలుస్తాడని మాకు.
మీకేమేమి ఏమేమి చేశారు మీకు?
మాకు ఇది పథకాలు ఇచ్చాడు,
ఏమేమి ఇచ్చాడు?
బియ్యము, పింఛను, అమ్మ ఒడి, ఈ పిల్లకాయలు చదువుకునే దానికి స్కాలర్షిప్ ఇట్లాంటి ఇన్ని ఇచ్చిండు కాబట్టి ఆయన గెలుస్తాడని అనుకుంటున్నాను.
ఇంతకంటే ఎక్కువ ఇస్తామంటున్నారు.
ఇంతకంటే ఎక్కువ ఇస్తాడో ఈడు వాళ్ళు ఏం చెప్తారు కూడా. ఎందుకంటే ఆయన 14 ఏళ్ళు చేసినప్పుడు ఇవ్వచ్చు కదా, ఇప్పుడు ఎందుకు లేదు, ఇప్పుడు ఎందుకు ఇస్తానంటారు.
ఎంపీకి ఎవరు గెలుస్తారు?
ఎంపీకి విజయసాయి రెడ్డి గెలుస్తాడు.
ముఖ్యమంత్రి జగనే కావాలి.
ముఖ్యమంత్రి జగన్.
ఇప్పుడు మనం ఆత్మకూరు నియోజకవర్గంలోని చేజర్ల మండలం మాముడూరు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ రామనారాయణ రెడ్డి గారు, మేకపాటి విక్రమ్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అడగదాం పెద్ద ఆయన. పెద్దాయన, ఇక్కడ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మేము రామనారాయణ రెడ్డి గెలుస్తాం అనుకుంటున్నాం.
ఏమి? ఎందుకు?
ఎందుకంటే ఇదివరకు అభివృద్ధి పనులు చేస్తున్నాడు, మళ్ళీ కూడా చేస్తాడని మేము గెలుస్తాడని మేము అనుకుంటున్నాం.
మళ్ళీ కూడా ఆయన అభివృద్ధి చేస్తాడని నమ్ముతున్నారు,
చేస్తాడని నమ్మకంతో చెప్తానే ఉన్నాం. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఆయనకి వేస్తాం, రామానాయుడు రెడ్డికి వేస్తాం.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
చంద్రబాబు పైన చంద్రబాబు నాయుడు రావాలా, అది రావాలా.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాం అంతే. ఇక్కడ మనకి ఆత్మకూరు నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
హ్మ్. నాకు నా అభిప్రాయం అయితే జగనే వస్తాడనుకుంటున్నా.
మీ అభిప్రాయం? జగన్ వస్తే.
హ్మ్.
అంటే ఇక్కడ మేకపాటి విక్రమ్ రెడ్డి ఆయన ఎందుకని?
మేకపాటి విక్రమ్రెడ్డి. హ్మ్. ఎందుకని ఆయన పనులు బాగా చేపించిండు. అప్పుడు గౌతమ్ రెడ్డి ఉన్నప్పుడు గాని బాగా పనులు బాగా జరిగినాయి. అప్పుడు కానీ బాగానే గెలిచిండు. మామిడూరు కానీ బాగా ఓట్లు బాగా మెజార్టీ కానీ బాగానే వచ్చింది. మేము కానీ ఓట్లు మా ఓట్లు ఇంట్లో ఓట్లు మొత్తం ఆయనకే వేసినాం.
మీకేమేమి వచ్చినాయి?
మాకు ఆయన తరఫున బీప్ బండి తెచ్చింది నాకు. పిల్లకాయలు అమ్మఒడి డబ్బులు పడుతున్నాయి. కొద్దిగా గవర్నమెంట్ పొదుపులు అవి ఇవి కానీ వేస్తుండ్రు. బాగానే జరుగుతుంది నాకు ఇప్పుడు.
మీకు సంక్షేమ పథకాలు అన్నీ వచ్చినాయి కాబట్టి ఈసారి కూడా విక్రమ్ రెడ్డి గెలవాలనుకుంటున్నారు.
అన్నీ ఇక్కడ గెలవాలను ఉండేది మా సుధారెడ్డి. మా ఊర్లో వరకు మాకు మేజర్గా ఈయన సర్పంచ్గా ఉండేది ఈ సుధారెడ్డి. మా పోటీకి ఉండేది మాదిగల్లో ఇంకో సర్పంచ్ ఒకడు ఉండు. ఆయన తరఫున మామూలుగా మేము వేసేది వరకు మొత్తం ఆ ఓట్లు అలాగే ఇక్కడ గెలవాలనుకుంటున్నాం.
విక్రమ్ రెడ్డి గెలవాలనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి కానీ గెలుస్తాడు ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రి. సరే.
ఆయన వచ్చిన తర్వాత నాకు అన్ని సౌకర్యాలు బాగా జరిగింది. రేషన్ కార్డు కానీ లేదు అప్పుడు. చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు రేషన్ కార్డు చేతుల చుట్టూ తిరిగి తిరిగి నా కాళ్ళు నాకు పోయినాయి. కానీ డబ్బులు కానీ 2000 3000 బాగొడుతున్నా కానీ పని ఏం జరగాల, రేషన్ కార్డు కానీ రాలే. అప్పుడు బతిలాడినా చాలా మంది అగ్రహారంలో అడిగినాను, ఇటు మాడూరులో అడిగినాను, అందరిని ఆవిడ పని చేసే వాళ్ళని పొదుపులను అడిగినాను, లీటర్లు అడిగినాను, పోలీస్ స్టేషన్లో కానీ అడిగినాను, అందరిని అడిగినా కానీ పని ఏం జరగాల, రాలా.
మీకు రాలా.
అయితే ఈ తప్ప జగన్ వస్తే నీకు వాలంటీర్ల తరఫున నీకు వస్తుంది అయ్యా నేను ఆయన తరఫున వచ్చింది ఇప్పుడు నాకు.
ఈ సచివాలయాలు పెట్టి వాలంటీర్ చేయడం వల్ల వచ్చింది. సో అందుకని నీకు మీ ఓట్లు ఆయనకి వేయాలి.
అందుకని ఆయనకే ఓట్లు, నా ఓట్ల వరకు ఆయన.
సరే, నీ పేరు?
నా పేరు వెంకటేశ్వర్లు మామిడారు.
వెంకటేష్.